Praise the Lord, hallelujah. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను గదా. హల్లెలూయా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవునికి మనం ఇష్టలంగా మనం జీవించాలండి. దేవునికి ఇష్టమైనటువంటి బిడలంగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టమైనటువంటి బిడలుగా జీవించాలి అంటే ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటున్నది ఏ లక్షణం, ఏ క్వాలిటీ అంటే విశ్వాసమే. కేవలం ఆయన యందు విశ్వాసం, నమ్మకం ఉంచితేనే ఆయన సంతోషపెట్టిన వారంగా మనం ఉంటామంట. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. విశ్వాసం ఉంచాడు అబ్రహాము, నమ్మకం ఉంచాడంటే ఎంతటి నమ్మకాన్ని ఉంచాడంటే దేవుడు ఏది చెప్తే అది చేసేయడానికి ఇష్టపడ్డాడండి. తనకి లేక లేక చాలా ఆలస్యంతో సంతానం కలిగింది. ఇస్సాకును పొందుకున్నాడు. ఇస్సాకును పొందుకుని తర్వాత దేవుడు అన్నాడు, ఆ ఒక్కగానొక కుమారుని బలిచ్చేయమంటే వెనకాడలేదండి. ఎందుకంటే దేవుడు ఏదో అద్భుతం చేస్తాడు, ఆయన పరీక్షించడానికి చేయాలనుకుంటున్నాడు, మరి ఏ ఆలోచన కలిగి ఉన్నాడు. ఎంత సంపూర్ణంగా దేవుడు అంటే విశ్వాసాన్ని, అంతగా నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. ఈనాడు మనం అందరం చెప్పుకున్నాం, దేవుడు అంటే మాకు నమ్మకం అండి, దేవుడు అంటే మాకు విశ్వాసం అండి, యేసు ప్రభుని మేము సొంత రక్షకునిగా అంగీకరించామండి అని మనం చెప్పుకుంటున్నాము. కానీ మనలో ఇంతటి సంపూర్ణ విశ్వాసం ఉందా? సంపూర్ణ నమ్మకం ఉందా? ఆయన దగ్గరికి వచ్చే వారికి ఆయన ప్రార్థన ఆలకిస్తాడని, తన్ను వెదికేటువంటి వారికి ఫలము దయచేస్తాడని కూడా మనం నమ్మాలంట. కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ అడిగింది దేవుడు మాకు అనుగ్రహిస్తాడంటే నమ్మకం ఉంచరండి, నమ్మకం ఉంచరు. మరలా వారి సొంత ఆలోచనలు, సొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనం విశ్వాసం కలిగి ఉన్నాము, దేవుడు అంటే నాకు నమ్మకం అంటే అది ఎలాంటి పరిస్థితి అయినా కూడా, ఎలాంటి ఎందుకోసం అంటే కొన్ని విషయాల్లో మేలు అనుకూలంగా మనకు కనబడుతూ ఉన్నప్పుడు మనం ఆశించింది ఇది ఇది దొరికిద్ది, ఈ నేను అనుకున్న ఉద్యోగం నాకు దొరికిద్ది, నాకు మంచి ర్యాంక్ వచ్చింది, లేకపోతే నేను పాస్ అవుతా ఉన్నా, నేను అధికారులు మన్నన పొందుకున్నా, ఇలాగా అనుకూలతలుగా ఉన్నప్పుడు మాత్రం దేవుడు నాకు మేలు చేస్తాడు, అడిగింది ఇస్తాడనే నమ్మకడం నమ్మడమే కాదు కానీ అననుకూలతల్లో కూడా ఎలాంటి పరిస్థితులైనా కూడా నేను అడిగింది దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఆయన ఫలం దయచేస్తాడు అని ఎవరైతే నమ్ముతారో వారు మాత్రమే దేవునికి ఇష్టలుగా ఉంటారంట. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయనే నాకు ఫలం దయచేస్తాడు నమ్మి విశ్వాసం ఉంచిన వారంటే దేవుడికి ఇష్టం అంట. నోవహు అదివరకు విశ్వాసమును బట్టి, కేవలం దేన్ని బట్టి దేన్ని బట్టి అదివరకు చూడని సంగతులతో హెచ్చరించబడ్డంటే విశ్వాసమును బట్టి. ఏడవ వచనంలో విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడే తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. కేవలం విశ్వాసాన్ని బట్టే నోవహు అంతటి ఓడని సిద్ధపరచడానికి కారణం ఏంటంటే విశ్వాసాన్ని బట్టే. అంతకుముందు ఎప్పుడూ చూడలేదంట వర్షాన్ని. కానీ దేవుడు అన్నాడు, వర్షాన్ని నేను కురిపిస్తాను ఆకాశం నుంచి, ఆ ప్రవాహ జలాలకి అంత నాశనం అయిపోద్ది, నీవు నీ ఇంటి వారికి మాత్రం నేను రక్షణ కల్పిస్తాను, రక్షిస్తాను. అంతేకాకుండా జంతువుల్లో, పక్షుల్లో అన్నిట్లో కూడా ప్రాకే పురుగుల్లో మాకు మగది ఆడది తీసుకొని ఆ వాళ్ళకు నువ్వు ఎక్కించాలి, వీటన్నిటికీ మీకు కావలసిన ఆహారాన్ని కూడా సిద్ధపరచుకోవాలి అని అంటే అసలు ఇది జరిగిద్దా అనే ఆలోచన, ఒక సందేహం నోవహులో కనబడలేదు. కానీ ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడని ఎంతగా ప్రయాసపడ్డాడు ప్రయాసపడ్డాడు. అక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నోవహుని హేళన చేస్తున్నారు, గేలిపరుస్తున్నారు. ఏంటి, ఎందుకు ఇలా గడతా ఉన్నావు, చూడండి, ఇద్దరు ముగ్గురు మన మన నమ్మకాన్ని మనం ఏదైనా కలిగిద్ది జరిగిద్ది అనే విశ్వాసంతో ఉన్నాం అనుకోండి, ఇద్దరు ముగ్గురు వచ్చేసి ఇది జరగదు అని చెప్తే చాలు, మనకున్న నమ్మకం అంతా పోగొట్టేసుకుంటాం. మనకు ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ మనుషులు ఏదైతే చెప్పారో అదే ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ నోవహు అయితే ఆ ఊరి ప్రజలందరూ కూడా ఎంతగా హేళన పరుస్తూ ఉన్నారు, అయినా కూడా ఒకే ఒక మాటని తన హృదయంలో మైండ్లో పెట్టేసుకున్నాడు. ఇది దేవుడు చెప్పాడు, ఆయన జరిగిస్తాడు అంతే అని. అదివరకు చూడని సంగతులండి, ఎప్పుడు కూడా అది జరగడం చూడలే. కొన్ని అంతకుముందు వర్షం బాగా పడింది, ఈ వర్షం ఇలాగా పడిద్ది కదా, ఇలాగా ప్ర ముంచేస్తుందేమో ప్రపంచాన్ని, లేకపోతే ప్రజలందరూ నాశనం, అసలు ఇదన్నీ తెలియదండి. కానీ దేవుని యందు కేవలం విశ్వాసాన్ని బట్టి ఆయన మాట యందు నమ్మకం ఉంచాడంట. ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని తన వెదుకు వారికి ఫలము దయచేవాడు వాడని నమ్మవలెను కదా. నమ్మ ఆయన దగ్గరకు వచ్చేవారికి ఆయన ఫలం దయచేస్తాడండి. ఆయన ఫలం నమ్మాలి. అబ్ర నోవహు నమ్మాడు చూసారా, చూడని సంగతుల చేత హెచ్చరించబడిన నమ్మి ఎంత కష్టపడ్డాడు. ఓడ నిర్మించడం అంటే అది అసలు సాధారణమైనటువంటి విషయం కాదండి. వీడియో చూస్తే ఒక ఈ మధ్యకాలంలో ఆ షిప్లో ఎన్ని అంతస్తులు ఉన్నాయో, ఇప్పుడు చక్కటి ఆ జ్ఞానాన్ని అంతటిని సంపాదించేసుకున్నారు. అప్పుడు కూడా నోవహు కూడా దేవుడు అంత చక్కటి జ్ఞానం ఇచ్చాడు, కొలతలు ఇచ్చాడు. నువ్వు ఈ చితిసారుకు రాను తీసుకొచ్చి పడవ చేయాలంటే దాన్ని నిర్మించడం, దాన్ని కట్టడం, ఎంత కష్టమో కదా మనకైతే. దేవుడు ఇప్పుడు మనకేం అంత కష్టమైనటువంటి పనులు, బాధ్యతలు మనకు అప్పగించట్లేదు. కానీ మనం నీతిగా, పరిశుద్ధంగా, యథార్థంగా బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మనకి సహాయం చేసే దేవుడు అని, మనల్ని నడిపించేటువంటి దేవుడు అని. మరో చోట రాయబడింది కదా, ఆయన రెక్కల కిందకి మనం వస్తేనంట సంపూర్ణమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు అంట. ఆయన రెక్కల కిందకు వస్తే, ఆయన దగ్గరికి వస్తే ఏం ఫలం ఇస్తాడు? సంపూర్ణమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు. విశ్వాసం కలిగి మనం జీవించి దేవునికి ఇష్టంగా మనం బ్రతికితే మనకు కావాల్సినవన్నీ మనకి ఇస్తాడని. కొంతమంది దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించరు. దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతికేస్తూ, తాగేస్తూ, తిరిగేస్తూ, అబద్ధాలు ఆడేస్తూ, జూదాలు ఆడేస్తూ, మోసాలు చేస్తూ, దొంగతనాలు చేస్తూ దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించరండి. ఇవన్నీ మనకు మన జీవితాల్లో ఉండకూడదు. ఇవన్నీ ఉండకుండా దేవుడు అంటే మనకి నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. భయభక్తుల్ని నిలిపాడంట నోవాహు. మనం కూడా నమ్మితే ఏం చేస్తామంటే భయభక్తులు నిలుపుతాం. ఆయన పరిశుద్ధుడు గనక నేను పరిశుద్ధంగా ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలంటే, ఆయనతో మాట్లాడాలంటే, ఆయనతో ముచ్చటించాలంటే, ఆయనతో కలిసి నేను ఉండాలి అని అంటే ఆయన పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధంగా ఉండాలని భయం మనలోకి వస్తుందండి. ఆయన దేవుడని, ఆయన గొప్పవాడని మనం నమ్మితే, ఆ భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీతి కలిగి, యథార్థత కలిగి మనం జీవిస్తూ ఉంటాం. మనలో తప్పు లోపం లేకుండా మనం బ్రతుకుతూ ఉంటాం. అదే అవి లేదనుకోండి, మందిరంలో ఒకలాగా, బయట ఒకలాగా, వ్యాపారంలో ఒకలాగా, స్కూళ్ళు కాలేజీల్లో ఒకలాగా, స్నేహితుల దగ్గర ఒకలాగా, విశ్వాసుల దగ్గర ఒకలాగా మన ప్రవర్తన ఉంటా ఉంటుంది. ఆయన ఉన్నాడు, ఎక్కడైనా ఆయన ఉన్నాడు అని గనక మనం నమ్మితే ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మనం చాలా భక్తిగా బ్రతుకుతూ ఉంటాం. యోసేపు ఒంటరిగా ఉన్నా ఎంతమందిలో ఉన్న దేవుడు నాతో ఉన్నాడని నమ్మాడు. ఒక స్త్రీ వచ్చి నాతో పాపం చేయమని ప్రేరేపిస్తూ ఉంటే పోతీఫర్ భార్య, ఆయన అంటున్నాడు కదా, దేవుడు ఉన్నాడు, నాతో ఉన్నాడు, నువ్వు ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావు కానీ దేవుడు చూస్తున్నాడు, ఇది చాలా తప్పు, ఇది పాపం అని ఆమె దగ్గర నుంచి పారిపోయాడండి. నమ్మటం అంటే అది. ఆయన ఉన్నాడని మనం నమ్మాలి. మంచివారికి చక్కటి ప్రతిఫలం ఇస్తాడు మనం మంచిగా బ్రతికితే అని. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసం కలిగి దేవునికి ఇష్టలుగా బ్రతికి ఆయన వెదికి ఫలము దయచేస్తా దయచేసే దేవుడిని వెతికి ఫలం పొందుకున్నట్లుగా మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.
పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనడు అసాధ్యమని నీవు మాట్లాడుతున్నావు. నీ దగ్గరికి వచ్చేవారికి నీవు ఉన్నావని, అంతేకాకుండా నువ్వు అడిగేవారికి, నిన్ను వెతికే వారికి ఫలము దయచేయవాడని అయ్యా అవి సంపూర్ణంగా మేము నమ్మునట్లుగా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ విశ్వాసం ఉంచినట్లుగా సహాయం చేయండి. సంపూర్ణ విశ్వాసతలోకి నడిపించండి. ఏ ఏ కుటుంబం ఏ అవసరతతో ఉందో ఆ అవసరతలు తీర్చండి. ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. అయా కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి. ప్రతి కుటుంబం సంపూర్ణ ఫలం పొందుకున్నట్లుగా మీరే సహాయం చేయమని, ఈ దినమంతట్లో కూడా ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి నడిపించమని ఏసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.